చేయించుకో. ఏ చేయడానికి ఉన్నారు కదా, అసలు లోపలికి వెళ్ళు. ఇదిగో ఏమయ్యా, గచ్చు ఎండిలా మెరిసిపోవాలి, నేను మళ్ళీ వస్తాను.
వెంటనే మెరిసిపోద్ది మెరిసిపోద్ది. ఆ వెన్నట్టుకెళ్ళిన తర్వాత గ్లాస్ వేసుకుని కాఫీ తాగుతూ కానీ ఆడపిల్లలు కూడా లేక మాకు నువ్వు.
ఇదిగో గేదెలు కడిగితే ఎలా ఉండాలో తెలిసిన చర్మం ఎండి పళ్ళలా తలతల్లా ఆడిపోవాలి. కడుగు.
చేస్తాను చేస్తాను.
ఏమండి, ఏమిటిది? నేను కడుగుతానుగా.
నువ్వు ఉన్నావా? నువ్వు చిన్నపిల్ల, నీకేం తెలియదు. అయినా కృష్ణ చెల్లి నువ్వెందుకు కష్టపడాలి? బాబు కొడుకు ఎద్దుల్లో ఇద్దరున్నారు, కష్టపడి ఎద్దు ఇష్ట పెడతా అలా నిలబడతారు. తో
ఎదవ గేదెలు.
వాకలు దుడ్డాలు కూడా వయ్యారమేనంటి, కాస్త నడువచ్చు.
ఈ దరిద్ర పనులు నేను చేయలేనండి.
ఇదిగో నాకు ఎదురు చెప్పావంటే గన్నొచ్చు కాల్చేస్తాను.
ఎవరన్నా
నిన్నే సంతోషంగా కాల్చేస్తాను. నీ వల్ల నా బతుకు డబ్బులు పాలైపోతున్నాయా?
ఈ అదవ చాకరీ చేయడం కంటే.